తెలుగు బిగ్ బాస్ ఇప్పటికే 8 సీజన్లను పూర్తి చేసుకుంది. 9వ సీజన్ కోసం బుల్లితెర ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సెప్టెంబర్ 7 నుంచి బిగ్ బాస్ తెలుగు నయా సీజన్ ప్రారంభం కానుందని తెలుస్తోంది. గత 6 సీజన్లుగా హోస్ట్గా వ్యవహరిస్తున్న అక్కినేని నాగార్జుననే ఈసారి కూడా హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. దీంతో అసలు అక్కినేని నాగార్జునకి ఈ సీజన్ కోసం ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడనే చర్చ నెట్టింట మొదలైంది. బిగ్ బాస్ తెలుగు రియాలిటీ షో 2017లో ప్రారంభమైంది. మొదటి సీజన్కు యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్ట్గా వ్యవహరించారు. ఆ తర్వాత రెండో సీజన్ను నేషనల్ స్టార్ నాని హోస్ట్ చేశారు. ఇక మూడో సీజన్ నుంచి ఇప్పటి వరకు కింగ్ నాగార్జునే హోస్ట్గా కంటిన్యూ అవుతున్నారు. బిగ్ బాస్ రియాలిటీ షోను సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ఈ షోలో పాల్గొన్న కంటెస్టెంట్లకే లక్షల రూపాయల పారితోషికం లభిస్తోంది. ఇక విజేతలకు అయితే దాదాపు అరకోటి ప్రైజ్ మనీ లభిస్తోంది. అలాగే కాస్ట్లీ గిఫ్ట్స్ కూడా వస్తుంటాయి. మరి హోస్ట్గా వ్యవహరిస్తున్న నాగార్జున ఎన్ని కోట్లు తీసుకుంటున్నారనేది ఆసక్తికరంగా మారింది ఇప్పుడు. ఏటా బిగ్ బాస్ సీజన్ కోసం సుమారు 3 నెలల సమయాన్ని వెచ్చిస్తుంటారు నాగార్జున. సో నాకు భారీగా రెమ్యునరేషన్ లభిస్తుందని తెలుస్తోంది. అయితే 9వ సీజన్ కోసం అక్కినేని నాగార్జున సుమారు 30 కోట్ల రూపాయల పారితోషికం తీసుకుంటున్నట్లు ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. గత సీజన్లలోనూ దాదాపు ఇంచుమించుగా ఇదే రెమ్యునరేషన్ను నాగ్ అందుకుంటున్నారట. ఇక నాగ్ రెమ్యునరేషన్ పక్కకు పెడితే గత సీజన్ల కంటే ఈసారి బిగ్ బాస్ 9వ సీజన్లో మరిన్ని హంగులు, సర్ప్రైజింగ్ రూల్స్ అండ్ టాస్క్లు ఉండనున్నట్లు సమాచారం. ఈ మేరకు హౌస్లోకి రాబోయే కంటెస్టెంట్లకు కొన్ని ప్రత్యేకమైన రూల్స్ పెట్టారని తెలుస్తోంది. టాస్క్ల పరంగా కూడా బిగ్ బాస్ టీం సరికొత్తగా ప్లాన్ చేస్తోందట. అలాగే సీక్రెట్ రూమ్, రీఎంట్రీ వంటి పాత కాన్సెప్ట్లను తీసేసి వాటి స్థానంలో కొత్త టాస్క్లను ప్రవేశపెట్టాలని చూస్తున్నారట.